హలో అండి, చూసారా ఎమ్మి ఎమ్మి జున్ను. అబ్బా, జున్ను తినైతే ఎన్ని రోజులు అయిపోయిందో, రోజులు కాదు సంవత్సరాలు అని చెప్పాలి. ఇంత పర్ఫెక్ట్గా జున్ను చేసుకొని తిని. నేను మామూలుగా ఎప్పుడన్నా ఇంట్లోకి తెచ్చుకున్న పాలు ఇరిగిపోతే కొంచెం ఉప్పు వేసుకొని తింటా అనమాట. కానీ ఈరోజు అయితే మాకు పాలు పోసే అయినా వాళ్ళకి బర్రీ నిందని చెప్పి ఒక హాఫ్ లీటర్ పాలు ఇచ్చేసి వెళ్ళిండు. అవి ఫస్ట్ రోజు పాలు కాబట్టి చాలా చిక్కగా ఉన్నాయి. నెక్స్ట్ డేకి అయితే అంత చిక్కగా ఉండవు కదా, ఇక అంత చిక్కగా తినలేమని చెప్పి ఇంకొక హాఫ్ మామూలు పాలు హాఫ్ లీటర్ పోసేసిన. రెండు కలిపితే మంచిగా 1 లీటర్ అయిపోయినాయి. ఈ లీటర్ పాలల్లోకి హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, 2 యాలకలు దంచేసి, 2 స్పూన్ల బెల్లము, 1 స్పూన్ చక్కెర అయితే వేసిన. చక్కెర వేసిన వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇది మొత్తం బాగా బెల్లం అంతా కరిగిపోయేదాకా కలుపుకోవాలి. మనం బెల్లం కరగకుండా డైరెక్ట్ పెట్టేసినామంటే జున్ను అడుగంతా తీయగా ఉండి పైన మొత్తం చప్పగా అయిపోయిద్ది. అందుకని చెప్పే కొంచెం టైం పట్టినా సరే బెల్లం మొత్తం కరిగించేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే పాలు వడగట్టుకోండి, నేనైతే ఏం వడగట్టలేదు. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నెను నీళ్ళు పోసి అవి బాగా మసిలేటప్పుడు ఈ పాల గిన్నె అందులో పెట్టేసి పైన మూత పెట్టి ఒక 15 నిమిషాలు బాగా పెద్ద మంట మీద ఉడికిస్తే చూసారు కదా జున్ను అయితే ఎంత బాగా ఉడికి ఎంత బాగా వచ్చేసిందో. చాకుతో గుచ్చితే చాకు అంటుకోలేదు, అంటే ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ముందుగా సైడ్ అంతా కట్ చేసుకోవాలి, ఎందుకంటే అది అతుక్కొని ఉంటుంది. అందుకే నేనైతే సైడ్లు కట్ చేసా. ఇప్పుడు ప్లేట్లో బోర్లా వేసి పైన ఒక 2 తట్లు తడితే జున్ను బాగా ఎక్కడ అంటుకోకుండా గడ్డలాగా వచ్చేసిద్ది అనమాట. చూసారా ఎట్లా వచ్చిందో కేక్ లాగా. అబ్బా ఎంత బాగుందంటే రుచి కూడా మామూలుగా లేదు. నాకైతే ఇప్పుడు వాయిస్ ఇస్తున్నా కూడా ఇంకా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగా కుదిరింది జున్ను అయితే. చాలా సంవత్సరాల తర్వాత చేసినా కూడా అన్ని కొలతలు కరెక్ట్గా ఉన్నాయన్నమాట. మీకైతే ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.